బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగాయగుంట గ్రామంలో ఈ రోజు ఉదయం నెల్లూరు నుండి కొత్త వంగళ్ళు మీదుగా నాగాయగుంట వరకు ఆర్టీసీ బస్సు రావడంతో నాగాయగుంట వాసులు ఆనందం వ్యక్తం చేశారు తెలుగుదేశం పార్టీ కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలు ఒకటొకటిగా నెరవేరుస్తున్నారు గ్రామస్తులు అడిగిన వెంటనే మా గ్రామానికి బస్సు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు గ్రామస్తులు తెలుగుదేశం నాయకుల కార్యకర్తలందరూ కలిసి ఈ రోజు ప్రారంభోత్సవాల్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మా గ్రామానికి బస్సు ఎన్నో సంవత్సరాలుగా బస్సు లేక స్కూల్ పిల్లలు వృద్ధులు ఎంతో మంది అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనేవారు ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే సహకారంతో మా ఊరు వరకు బస్సు రావడం చాలా సంతోషంగా ఉందని గ్రామస్తులు తెలియజేశారు గ్రామస్తులంతా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఉప్పు నారాయణ కోనంకి కృష్ణయ్య కోడూరు చెంచయ్య బత్తల హజరత్ దేవళ్ల వెంకటేశ్వర్లు దేవళ్ల ప్రభాకర్ ఇరువురు చెంచయ్య బత్తల రమణయ్య విజయా కమిటీ చైర్మన్ దేవల్ల శ్రీనివాసులు కార్యకర్తలు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు கொண்டி அண்ணன் வந்துட்டான் அக்கா சொல்லுங்க வந்துட்டான் இங்க வந்துட்டான் ஏய் ராம் எங்க போறே யாரு அங்க யூஸ் பண்ண அக்கா அங்க போய் அக்கா அங்க போய் ஏறிட்டு போறான் பாட்டு ஆப்றே ಆ ಊರ್ ಯಾವ ಫಲ ಭೇಟಿ ಪಟ್ನಗರದಲ್ಲಿರೋ మై ఆ టికెట్ ఎవరు అదిస్కోనా కాదు ఎక్కడ కొట్టావ మటకడా ఎక్కడైనా ఏడే మీరల దిగే మళ్ళీ ఎందుకు రిటర్న్ వల్కే వాళ్ళకి రేపు నుంచి మళ్ళా ఫ్రీ ఉంది మొత్తం లేడీస్ మా ముందుగా అమ్మ తల్లికి నమస్కారాలు మా ఊరికి బస్ వేసినందుకు చాలా ఆనందంగా ఉంది ఎన్ని సంవత్సరాలు ఇంచో ఎదురు చూస్తున్నాం ఈ బస్సు కోసం మా ఆడవాళ్ళ కష్టాలన్నిటిని అర్థం చేసుకొని మాకు బస్ వేసినందుకు నీకెంతో ధన్యవాదాలు తల్లి అట్లాగే మేము నీళ్ళ కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం ప్రతిరోజు బిందులు ఎత్తుకొని బాయిలకి ట్యాంకర్లకి ఎవరు పోస్తారా ఎవరు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం తల్లి అలాగే ఆ నీళ్ళ కొరత కూడా తీర్చి మాకు అందరికీ మంచి చేసి అయ్యో మిగతా కొద్ది కొద్దిగా రోడ్లు ఉన్నాయి ఆ రోడ్లు అవన్నీ బాగా చేసి కూడా మాకిచ్చి మా ఆడవాళ్ళ కష్టాలు అర్థం చేసుకొని మా తల్లిగా మమ్మల్ని కరుణించి మా మా ఎన్న నుండి నడిపించమ్మా మేమందరం నీకు రుణపడి ఉంటాం నీకు తాంతో రుణపడి ఉంటాం